తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను. అదోనాయ్ తోడుండగా పైకెదిగి ఫలించెదను. Praise lord. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, స్తోత్రం. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించగా నేను ఉండలేనయ్యా. చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించగా నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. ఉండలేవయ్యా, ఆరాధించగా నేను ఉండలేనయ్యా.
నీదు హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపము కలిగే నాలో, నేను పాపినని గ్రహించగానే నీ మేళ్లకు అలవాటయే, నీ పాదముల్ వదలకుంటే, నీ మేళ్లకు అలవాటయే, నీ పాదముల్ వదలకుంటే, నీకిష్టమైన దారి కనుగొంటి నీతో చేరి. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించగా నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించగా నేను ఉండలేనయ్యా. పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను. క్షమించగలిగే నీ మనసు ఓదార్చినది నా ఆరాధనలో. పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను. క్షమించగలిగే నీ మనసు ఓదార్చినది నా ఆరాధనలో. నా హృదయము నీతో అంది, నీకు వేరై మనలేనని. నా హృదయము నీతో అంది, నీకు వేరై మనలేనని. అతిశయించెదనిత్యము నేను నేను కలిగి ఉన్నందుకు. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించగా నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించగా నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. అమ్మా, ఈ గ్రౌండ్లో కూర్చున్న వాళ్ళందరూ భోజనం చేసి వచ్చారా? భోజనం చేసి రండి లోపలికి. ఒక్కసారి వచ్చి కూర్చున్న తర్వాత మరల పచ్చార్లు బయటికి లోపలికి తిరక్కండి. పిల్లలు చాలా క్రమం లేకుండా తిరుగుతున్నారు బయట కూడా. మన పేటలో పిల్లలు అల్లరిగా తిరక్కండి.
ఏ పాటి దాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. నా దోషము భరించి నా పాపము క్షమించి నన్ను నీలా మార్చుటకు కలువరిలో మరణించి ప్రేమించే ప్రేమామయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృప చూపు కృపగల దేవా, నీ కృపకు సాటి ఏది? ఏ పాటి దాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. కష్టాల కడలిలో కన్నీటి లోయలలో నా తోడు నిలిచావు, నన్నాదరించావు. కష్టాల కడలిలో కన్నీటి లోయలలో నా తోడు నిలిచావు, నన్నాదరించావు. అందరూ నన్ను విడచినా నన్ను విడువని యేసయ్యా, విడువను ఎడబాయనని నా తోడై నిలిచితివా. అందరూ నన్ను విడచినా నన్ను విడువని యేసయ్యా, విడువను ఎడబాయనని నా తోడై నిలచితివా. ప్రేమించే ప్రేమమయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృప చూపు కృపగల దేవా, నీ కృపకు సాటి ఏది? ఏ పాటి దాననయా నానింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. నీ ప్రేమను మరువలేనదయ్యా, నీ సాక్షిగా బ్రతికెదనేనయ్యా. నేనొందిన నీ కృపను ప్రకటింతును బ్రతుకంతా. నీ ప్రేమను మరువలేనదయ్యా, నీ సాక్షిగా బ్రతికెదనేనయ్యా. నేనొందిన నీ కృపను ప్రకటింతును బ్రతుకంతా. నేనొందిన ఈ జయము నీవిచ్చినదేనయ్యా, నీవిచ్చిన జీవముకై నీకు స్తోత్రము యేసయ్యా. ప్రేమించే ప్రేమమయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృప చూపు కృపగల దేవా, నీ కృపకు సాటి ఏది? ఏ పాటి దాననయా నా నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. నా దోషము భరించి నా పాపము క్షమించి నన్ను నీలా మార్చుటకు కలువరిలో మరణించి ప్రేమించే ప్రేమమయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృప చూపు కృపగల దేవా, నీ కృపకు సాటి ఏది? ఏ పాటి దాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. హల్లెలూయా.
పరిమళ నుంచి వచ్చిన సోదరులు రాజుగారు వచ్చి పాట పాడతారు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. సమయం ఇచ్చిన అయ్య గారికి అలాగే ఆర్కెస్ట్రా వారికి వచ్చిన విశ్వాసులందరూ కూడా దేవుని పేరట వందనాలు తెలియజేసుకుంటూ మరొక పాట పాడదాం. అందరం కలిసి ఉద్యోగంగా పాడదాం. జగమున నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. జగమున నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. ఆత్మతో మనసుతో స్తోత్రగానము పాడెద నిరతము ప్రేమ గీతము. ఆత్మతో మనసుతో స్తోత్రగానము పాడెద నిరతము ప్రేమ గీతము. యేసయ్యా యేసయ్యా నీ కృపా చాలయ్యా. యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా. జగమున నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. చప్పట్లు కొట్టి పాడదాం.
మహారాజుగా నా తోడువై నిలిచావు ప్రతి స్థలమున. నా భారము నీవు మోయగా సులువాయి నా ప్రయాణము. మహారాజుగా నా తోడువై నిలిచావు ప్రతి స్థలమున. నా భారము నీవు మోయగా సులువాయి నా ప్రయాణము. నీ దయచేతని కలిగిన క్షేమము, నీ దయచేతని కలిగిన క్షేమము ఎన్నడు నన్ను వీడదే. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే. యేసయ్యా, యేసయ్యా, నీ కుమారుడా, నీ చరితము నేనెంతో వివరింతును. నీ.